హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చేపలు చెరువు దగ్గర నుంచి అయితే తీసుకొచ్చినాం. మార్కెట్లోనే కట్ చేపించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈ చేపలు అయితే కడుగుతున్నా. కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా చేపలను అయితే మంచిగా రాసుకోవాలి. దాని లోపల ఉండే చెత్త చెదారం మొత్తం తీసేయాలి. ఇప్పుడు చూడండి నేను ఎట్లా కడుగుతున్నాను. మధ్యలో పల్లె వచ్చి డిస్టర్బ్ చేస్తుంది కొంచెం. చేపలను అయితే బాగా రాయాలి ఫ్రెండ్స్, మంచిగా రాసి కడుక్కోవాలి. తలకాయలు అయితే తలకాయ దగ్గర మొత్తము పాకు పట్టినట్టు ఉంటుంది కొంచెం, అది మంచిగా రాస్తే మంచిగా ఉంటుంది తినడానికి కూడా. అది సమ్మర్ సమ్మర్ చేపల వాసన అది రాకుండా ఉంటుంది. ఇట్లా అది చేపల లోపల ఉండే పేగులు అవి ఇవి అన్నీ క్లీన్ చేసుకున్నాం కదా ఇప్పటివరకు, మీరు చూస్తున్నారు కదా. ఇట్లా మంచిగా సాల్ట్ వేసుకొని అయితే రాయాలి. ఇదిగోండి పళ్ళ వచ్చేసింది. ఆమె నేను కడిగిన కొద్ది ఆమె ప్లేట్లు వేసుకుంటా అని ఎట్లా తీసుకొని వేసుకుంటుంది చూడండి. అవో ఆమె కానీ చేపలు కడుగుడు అంటే చాలా ఇష్టం పల్లవికి అయితే. చూడండి ఎట్లా వేసుకుంటుందో, నేను ఇచ్చిన కొద్దీ వేసుకుంటుంది. నేను దాంట్లో వేసినా కానీ అట్లనే వేసుకుంటుంది. ఈ తలకాయ లోపల ఉండే పండ్లు అవి ఇవి ఉంటాయి, కొంచెం చూసి క్లీన్ చేసుకోవాలి. మాకైతే ఇదంతా అలవాటు క్లీన్ చేసుకోవడం. మీకు చేప ఎట్లా కట్ చేయాలో కూడా కామెంట్ చేస్తే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చేపలు క్లీన్ చేయడం అయితే అయిపోయింది. పొయ్యి మీద ఒక బగోన పెట్టి దాంట్లో నూనె పోసి చేపలు, కారం, పసుపు, ఇంక ఇప్పుడు ఉప్పు వేసుకున్నా. నూనె పోసిన తర్వాత చేపలు, కారం, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం మూత పెట్టుకొని కలుపుకోవాలి. ఇట్లా చూపించిన విధంగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇవి పేస్ట్ పట్టుకోవాలి. ఉల్లిగడ్డ, అది అల్లం ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకోవాలి. కొంచెం చింతపులుసు అయితే పోస్తున్నా చూడండి. చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచి ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే ఆ ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు, మళ్ళీ అల్లం మిక్సీ పట్టిన పేస్ట్. ఈ చేపల పులుసు మగ్గుతుంది కదా, ఒక 2 మినిట్స్ తర్వాత ఇది పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలపండి. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అట్లనే వదిలేసేయండి. వదిలేసేయనాక కొంచెం సేపు ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ అది జీలకర్ర, ధనియాలు, మెంతులు మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఒక 10 మినిట్స్ వదిలేయండి. మంచి స్మెల్ అయితే వస్తుంది చేపల పులుసు. చేపల పులుసు ఈరోజు నైట్ వండుకొని పొద్దుగల తినాలి. ఇప్పుడు నేను పొద్దున్న వండుతున్నాను కదా, నైట్ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మన చేపల కూర 10 మినిట్స్ తర్వాత ఇగో రెడీ అయిపోయింది చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.